Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద జరుగుతున్నటువంటి వివాదం అందరికీ తెలిసిందే. దీంట్లో ఎటువంటి లొసుగులు ఉన్నాయి, చట్టం ఏ విధంగా ప్రమాదకరం అనేది కూడా ఇప్పటికే చాలా విషయాల్లో చెప్పడం జరిగింది. అయితే ఇప్పటిదాకా దీంట్లో బాధితులు ఎవరు ఏంటి అనే దాని మీద ఎక్కడ మనం మాట్లాడుకోలేదు. కానీ మొట్టమొదటిసారిగా నేను ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బాధితుణ్ణి అంటూ ఒక వ్యక్తి బయటకు వచ్చారు. ఆ వ్యక్తి ఎవరు అనేది తెలిస్తే ఆశ్చర్యపోతారు మీరు. ఆయన ఒక సామాన్యుడు ఏమీ కాదు, ఒక మామూలు రైతు కూడా కాదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మాజీ ఐఏఎస్ ఆఫీసర్, ఐక్యరాజ్య సమితిలో భారతదేశం తరఫున పనిచేసి వచ్చినటువంటి వ్యక్తి. అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేశారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశారు, ఆఖరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా పని చేసినటువంటి వ్యక్తి. చాలా సౌమ్యుడు, వివాదరహితుడు, మంచి మనసున్నటువంటి వ్యక్తి డాక్టర్ PV Ramesh ఐఏఎస్. ఏంటి పవన్ ఏం మాట్లాడుతున్నావు, పివి రమేష్ గారు ఏంటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ఆయన విక్టిమ్ ఏంటి, బాధితుడేంటి? ఎస్, ఆయన వాక్యాల్లోనే చెప్పింది మీకు చదివి వినిపిస్తా, ఒకసారి చూడండి ఇది. డాక్టర్ PV Ramesh, నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ప్రత్యక్ష బాధితుడిని. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తుని తిరస్కరించారు. ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కు లేకుండా చేస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా 36 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితే ఇలా ఉంటే సామాన్య రైతుల పరిస్థితి ఏంటి? ఆ దుస్థితిని ఊహించలేము. First of all doctor PV Ramesh గారికి నమస్కారం సార్. గట్స్ ఉండాలి, నిజంగా గట్స్ ఉండాలి. అంటే అన్యాయం జరుగుతోంది అని తెలిసి పైకి మాట్లాడలేనటువంటి వాళ్ళు, అంటే శ్రీశ్రీ గారు అన్నట్టు ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండోయ్ అంటారు చూసారా, అలాగే చాలా మంది జరుగుతున్న అన్యాయాల మీద నోరెత్తని పరిస్థితి. అలాగే కొంతమంది గుంట నక్కలు అమ్ముడు పోయి రాష్ట్రాన్ని పీక్కు తినేటువంటి పరిస్థితుల్లో 36 ఏళ్ల పాటు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసినటువంటి మీరు నేను బాధితుడిని అని బయటకు వచ్చి ధైర్యంగా చెప్తున్నారు చూసారా, దానికి హ్యాట్స్ ఆఫ్.
ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే 36 ఏళ్ల పాటు పనిచేశారు. ఆయనే చెప్తే, అఫ్కోర్స్ ఆయన సలహాదారు కింద కూడా పనిచేశారు, కానీ నేను ఇచ్చే సలహాలు వాళ్ళకి అవసరం లేనట్టున్నాయి, తీసుకోవట్లేదు, ఖాళీగా కూర్చుని ప్రజల సొమ్ము తీసుకోవడం జీతంగా నాకు ఇష్టం లేదు అని ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చేసారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి తప్పుడు కేసే పెట్టారు వీళ్ళు, చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం తప్పు, అందులో జరిగినటువంటి వాస్తవాలు ఇవి అని చెప్పినందుకు ఆయన మీద వచ్చినటువంటి ఒత్తిడి ఎంత అనేది అందరు ప్రజలు చూశారు. ఆఖరికి ఆయన ఒక కంపెనీకి సలహాదారుగా పనిచేస్తున్నారు, సీఈఓగా ఉన్నారు. ఆ పదవికి కూడా రిజైన్ చేసి తన నిబద్ధతని, తన నిజాయితీని, తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. ఎస్, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, నిజాయితీ కలిగిన ఆఫీసర్ని అని చెప్పి గర్వంగా చెప్పుకున్నాడు ఆయన. ఆయన ఇన్స్పిరేషన్ అంటే మాట్లాడితే బటన్ నొక్కాను, 142 సార్లు నొక్కాను, ఇంకొన్నిసార్లు నొక్కాను నేను, 14 లక్షల కోట్ల అప్పులు 2,47,000 కోట్లు మాత్రమే నేను పంపించాను, మిగతా ఏమైందో తెలీదు అని చెప్పేటువంటి వాళ్ళు కాదు ఇన్స్పిరేషన్ అంటే. ఇప్పటి తరానికి ఆయన ఒక ఇన్స్పిరేషన్, ఆయన లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అలాంటి ఆయనకి 36 ఏళ్ల పాటు పనిచేసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఎలా జరిగితే, రెవెన్యూ ఆఫీసర్లు మ్యూటేషన్ చేయమంటే దాన్ని కనీసం విధంగా చేస్తే, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, తహసీల్దార్ దరఖాస్తును తిరస్కరించడం, ఆర్డీఓ పోస్ట్ ద్వారా పంపిన పత్రాల్ని తెరవకుండానే అసలు ఏం పంపించారు అనేది కూడా చూడకుండానే వాళ్ళు వెనక్కి పంపించేయడం, ఇంటివన్నీ చూస్తే ఏమనుకోవాలి? సో ఏ వ్యక్తినైనా నియమించవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో ప్రతిపక్షాలు, ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తున్నట్టుగా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి నియమించేటువంటి వ్యక్తులు ఈ టైటిలింగ్ దాంట్లో దూరి ఏ మీకెక్కడున్నాయి ఆస్తులు ఇవన్నీ మావి అంటే, ఇప్పటికే ప్రభుత్వ భవనాలని తాకట్టు పెట్టారు. అలాగే మందుబాబుల్ని మద్య నిషేధం అన్న పేరుతోటి పక్కన పెట్టేసి మందుబాబుల్ని తాకట్టు పెట్టేశారు. 20 ఏళ్ల పాటు మా వాళ్ళు తాగుతూనే ఉంటారు, దాని మీద అప్పు ఇవ్వండి తెచ్చుకొచ్చారు. సీసీ కెమెరాలు కూడా దిక్కుమాలింది, సీసీ కెమెరాలు కూడా తాకట్టు పెట్టి 558 కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఇంకా ఇవి కాక ఇంకేముంది? రేపు పొద్దున్న మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రభుత్వం దగ్గర పెట్టుకుని తాకట్టు పెట్టడం, అమ్మేరని గ్యారంటీ ఏంటి? కబ్జా జరగదని గ్యారంటీ ఏంటి? అసలు నా ఆస్తి మీద ఇంకెవరిదో బొమ్మ ఎవరిది ఉండాలి? అసలు ఎవరిది ఉండాలి? ఎందుకు ఆలోచించలేకపోతున్నారండి ప్రజలు? కనీసం ఇప్పటికైనా విజ్ఞతతో ఆలోచించండి, జరిగేటువంటి అన్యాయాన్ని నిలదీయండి, ప్రశ్నించండి. ఒకటి ప్రశ్నిస్తే కేసులు పెడతారు, 10 మందికి కేసులు పెడతారు, 100 మంది, 1000 మంది, 10,000 మంది, లక్షలాది మంది ప్రశ్నిస్తే ఏం చేయగలుగుతారు?
ఏం చేయగలుగుతారు? ప్రజలందరికీ అన్యాయం జరిగింది, జరుగుతోంది, ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళకే జరుగుతోంది అన్యాయం అంటే ఇక సామాన్యుల మీరు నేను ఎంత? ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి అంటారు చూసారా, అదేదో సభలో ఇలాగ ఇలా ఇలా పీకి మరీ చూపించారు, we are just after all. Jaganmohan Reddy లాంటి ఒక నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి పరిపాలకుడు ముందు we are just after all, వెంట్రుకతో సమానం. ఏ మీ ఆస్తులు పోతే పోతే మీకేంటారా, పోండి అవతల పోండి అంటారు. ఇదే తెలుగుదేశం వాళ్ళు చెప్పేది. మరి మీకు ఏమైనా అర్థమవుతోందా? ఎందుకంటే లాయర్లు కూడా ధర్నాలు చేశారు దీని మీద, అయ్యా ఇంత దిక్కుమాల చట్టాన్ని ఎక్కడా చూడలేదు అని, ఎక్కడ చూడలేదని చెప్పి. మరి ఏమనుకుంటున్నారు? సో ప్రజలు ఇక్కడ PV Ramesh గారు మాత్రమే కాదు, ఇంకా చాలామంది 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 ఉన్నారు. ఎవరికి ఏం జరుగుతుంది, ఏది బయటికి రావట్లేదు. సో దయచేసి ఇప్పటికైనా సరే ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఓటేసే ముందు మాత్రం ఖచ్చితంగా ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.